శ్రీ విష్ణు సహస్రనామము ఇరవై ఏడవ శ్లోకము. అసంఖ్యేయో ప్రమేయాత్మ విశిష్ట శిష్టకృచ్చిచి సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధద సిద్ధి సాధన. ఓం అసంఖ్యేయో నమః. లెక్కకు మించిన రూపనామములు కలవాడగుటచే విష్ణువును అసంఖ్యేయుడనబడుచున్నారు. ఈ విశ్వమందలి చరాచర వస్తువులన్నీ పరమాత్మ ప్రతిరూపములు, అవి అసంఖ్యాకములు. గీత విశ్వరూప సందర్శన యోగమందు పరమాత్మ అవతారమైన కృష్ణుడు తన విశ్వరూపమును అర్జునకు చూపించి అసంఖ్యేయత్వమును నిరూపించినాడు. అసంఖ్యేయుడకు విష్ణువుకు నమస్కారము. ఓం అప్రమేయాత్మనే నమః. ప్రత్యక్షముగా కానీ పరోక్షముగా కానీ ప్రమాణము ద్వారా తెలియబడునది ప్రమేయబడుచున్నది. పరమాత్మ ప్రమాణము చేత తెలియబడినటువంటి వాడు కాదు. మనోబుద్ధి ఇంద్రియములకు అతీతుడు, అందువలన అప్రమేయుడు. అప్రమేయుడకు విష్ణువుకు నమస్కారము. ఓం విశిష్టాయ నమః. పరమాత్మ విష్ణువు సర్వాతీతుడగుటచే విశిష్టుడు. మనోబుద్ధి ఇంద్రియములకు పంచకోశములకు అతీతుడు. నశ్వరమగు ఈ జగత్తుకు అతీతుడు. జాగ్రత్త స్వప్న సుషుప్తులందు తెలియబడనివాడు. అందుచేత విష్ణువు సర్వాతీతుడై విశిష్టుడగుచున్నాడు. విశిష్టుడగు విష్ణువుకు నమస్కారము. ఓం శిష్టకృతే నమః. న్యాయం నేర్పరచి దానిని నిర్వహించువాడు శిష్టకృతుడు. సజ్జనులకు శిష్టులను రక్షించుటకు కొరకు న్యాయ నిర్వాహకుడుగా విష్ణువు వ్యవహరించుచున్నాడు. శిష్టకృతుడకు విష్ణువుకు నమస్కారము. ఓం శుచయే నమః. శుచి శబ్దమునకు శుద్ధమని అర్థము. పరమాత్మ విష్ణువు నిత్య శుద్ధాత్ముడు, మాయచే కలుషితము కాక ఉండువాడు మహావిష్ణువు. తురీయమైన అద్వైత స్థితి యందు పరమాత్మ యొక్క శుద్ధతత్వము ప్రస్ఫుటమగును శాస్త్రములు వివరించుచున్నవి. శుచుడైన విష్ణువుకు నమస్కారము. ఓం సిద్ధార్థాయ నమః. సాధించవలసిన వాటి ఎల్లటినీ సాధించిన వాడు సిద్ధార్థుడు. ప్రతి జీవుడు జీవితములో సాధించవలసినవి నాలుగు పురుషార్థములు, ధర్మార్థ కామమోక్షములు. ఇవి సాధించినచో వేరే సాధించవలసినవేవియూ లేవు. పరాత్పరుడైన విష్ణువు సర్వము సాధించి వాడొకట చేత సిద్ధార్థుడు అనబడుచున్నాడు. సిద్ధార్థుడైన విష్ణువుకు నమస్కారము. ఓం సిద్ధ సంకల్పాయ నమః. బుద్ధి కోరునది సంకల్పము, సంకల్పించిన దాన్ని సాధించుట సిద్ధ సంకల్పం అనబడును. సాధారణముగా వ్యక్తులు తమ జీవితములలో సంకల్పించినవి పొందలేకుండుట సామాన్యము. కానీ భగవంతుడు తాను సంకల్పించిన మాత్రమున సర్వము సాధించగలడు. సిద్ధ సంకల్పుడైన మహావిష్ణువుకు నమస్కారము. ఓం సిద్ధిదాయ నమః.
ఆధ్యాత్మిక సాధన చేయు వారలకు వారి వారి కర్మానుసారముగా తగిన ఫలమును అందించువాడు అగుటచే మహావిష్ణువు సిద్ధిదాయుడునని పిలువబడుచున్నాడు. సిద్ధిదాయుడనైన విష్ణువుకు నమస్కారము. ఓం సిద్ధి సాధనాయ నమః. సంకల్పించిన దాన్ని సాధనము పొందుట సిద్ధి అనబడుచున్నది. ఇందుకు పరమాత్మ విష్ణువు అదృశ్య శక్తి తోడ్పడుచున్నది. అనగా ఎవరి అదృశ్య శక్తి వలన సాధన చే తమ సంకల్పములను నెరవేర్చుకొనగలుగుచున్నారో అతడే సిద్ధి సాధనుడు మహావిష్ణువు. సిద్ధి సాధనుడైన మహావిష్ణువు నమస్కారము. ఓం నమో భగవతే వాసుదేవాయ.